హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇవాళ అయితే మనకు ఒక మన బండికి అయితే పత్తి కిరాయి అయితే వచ్చింది. సో టకటక అయితే ఆసాం అయితే కొంచెం నిమ్ముండే ఆరేసిండు, దాన్ని అయితే బండిలో అయితే లోడ్ చేస్తున్నాము. సో మనతో పాటు వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు. వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకొని వచ్చి వాళ్ళైతే స్కూల్ లేదని అయితే వాళ్ళ తల్లిదండ్రులకు సాయం చేయడానికి అయితే వచ్చిండు. సో నాకైతే చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు నేను కూడా మా నాన్నతోటి అలా చిన్న సాయం చేయడానికి వెళ్ళేది. సో ఖచ్చితంగా ఇలా పేరెంట్స్కి సాయం చేయడానికి వాళ్ళ పిల్లల్ని స్కూల్ లేనప్పుడు కానీ ఖాళీ టైంలో కానీ ఇలా తీసుకొస్తుండాలి. ఎందుకంటే అంత సుఖమవారంగా కూడా పెంచొద్దు పిల్లల్ని, సోమరిపోతులు అవుతారు. నిజంగా కష్టం అంటే తల్లిదండ్రుల కష్టం చూసేటట్టు తెలవాలి, పిల్లలకి కూడా తెలవాలి కష్టం అంటే ఏందో. అలా అయితేనే వాళ్ళ ఫ్యూచర్లో కష్టాన్నైనా నష్టాన్ని దేనైనా తట్టుకుంటే. ఇది నా ఒపీనియన్. ఎందుకంటే నేను మా నాన్న నాకు డ్రైవింగ్ నేర్పించిండు. ఒకప్పుడు నేను వద్దొద్దు అనుకుంటే నేను నేర్చుకున్నా, కానీ నేర్చుకున్నాక నాకు తెలిసింది <laughs> ఇదే ఈ డ్రైవింగ్ ఈ రోజు నాకు అన్నం పెడుతుందని. సో ఫర్దర్గా వాళ్ళు చదువుకుంటే ఓకే, కానీ ఒకవేళ చదువు సెట్ కాక ఎటు కాకుండా పోరు. ఎందుకంటే వాళ్ళ కష్టం తెలుసు కాబట్టి ఏదైనా ఒక పని చేసుకుని బతకగలుగుతా అనే వాళ్ళ దగ్గర కాన్ఫిడెన్స్ వాళ్ళలో బిల్డ్ అవుతుంటది. సో ఇంకొక రకంగా ఏంటంటే మా తల్లిదండ్రులు పడ్డ కష్టాన్ని వాళ్ళు చూస్తుంటారు కాబట్టి ఇలాంటి కష్టం మనకు వద్దురా అని ఒక థాట్లో వాళ్ళు చదవాలి, చదివితేనే మంచి లైఫ్ ఉంటుందని ఇలా కూడా ఆలోచిస్తారు. ఒకవేళ చదువు సెట్ కాకపోయింది అనుకో, ఖచ్చితంగా వాళ్ళు నిరుత్సాహపడరు. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని తెలుసు, వాళ్ళ కష్టం ఎట్లుంటది, బాధలు ఎట్లుంటది అన్నీ తెలుసు. వాళ్ళు దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతుంటారు. మనం తప్పుగా మాట్లాడుంటే సారీ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాం మళ్ళీ.